మీ కలలో అయ్యగారు మరియు శివలింగాన్ని చూసినట్టు భావించటం హిందూ ధర్మం ప్రకారం చాలా శుభప్రదమైన మరియు ఆధ్యాత్మికంగా గొప్ప అనుభూతిగా పరిగణించబడుతుంది. ఆధ్యాత్మిక అర్థం శివలింగం సృష్టి, పరిపాలన మరియు లయ, ఉనికి వినాశనంకి చిహ్నం. ఆధ్యాత్మిక గురువు అయ్యగారు పక్కన శివలింగాన్ని కలలో చూడటం ఎవరైనా సత్సంగం, దీవెనలు మరియు ఆత్మపరిణితి మీ వైపు వస్తున్న సంకేతంగా భావించబడుతుంది. కల వివరాలు ఇలాంటి కలలు చూచిన వారికి దేవుని దీవెనలు, మార్గ సాధన, పాప పరిహారం చాందించబడతాయి. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో మార్గదర్శనం, పురోగతి మరియు moksham సాధించే అవకాశముందని సూచన. మేము ఏమి చేయాలి? కలలో వచ్చిన భావనలను విశ్లేషించుకోండి, ఇది మీకు ఏ సందేశం చెప్పబడుతోందో తెలుసుకోండి. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి లేదా శివ ఆలయాన్ని సందర్శించి అభిషేకం చేయండి. అర్ధరాత్రి బై ఉదయం కాలంలో శివధ్యానం చేయటం మీ అభ్యున్నతికి సహాయపడుతుంది. ఈ కల మీ ఆధ్యాత్మిక లక్ష్యం శుభప్రదమైన మార్గం ప్రారంభంలా భావించవచ్చు.